హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియో చూసేద్దామా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, షేర్ చేయండి. ఈరోజు ఆవళ్ళు వేసుకోవడం ఎలాగో చూద్దామండి. ఆవళ్ళు మజ్జిగలో ఎలా వేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటాయి, ఎలా ఉంటాయి అనేది చూద్దాం ఈరోజు. ఒకసారి గారెలు మినపప్పు నానబెట్టుకుని ఆ మినపప్పు ఒక 3 గంటలు చక్కగా నానిన తర్వాత మెత్తగా రుబ్బుకుని దానిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి చక్కగా మనకు కావాల్సిన సైజులో వేసుకుంటూ అవి చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేటట్టుగా వేయించుకోవాలండి. అలా వేయించుకుంటూ ఇంకొక సైడ్ టమాటా చట్నీ కావాల్సినవన్నీ టమాటా చట్నీ, పల్లీ చట్నీ, ఇలా 2 చట్నీలు వేడి వేడిగా గారెల్లోకి 2 చట్నీలు అయితే చాలా బాగుంటాయండి. మేము చాలా ఇష్టంగా తింటాం కాబట్టి పల్లీ చట్నీ అలాగే టమాటా చట్నీ 2 గారెల్లోకి చేసుకున్నామండి. ఇలా వేడి వేడిగా ఈ 2 చేసుకుని వేడి వేడి గారెలు ఎంత టేస్ట్గా ఉన్నాయో, మంచిగా సూపర్గా ఉన్నాయి. కాబట్టి ఇలా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అలాగే ఇవి మార్నింగ్ టిఫిన్లో అయితే ఈవినింగ్ టిఫిన్లోకి ఇలా ఇంకొన్ని గారెలు ఏం చేద్దామంటే మజ్జిగలో మజ్జిగ తాలింపు వేసుకొని, మజ్జిగ చాలా పలచగా ఉంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటే వేడి వేడిగా గారెలు అందులో వేస్తున్నప్పుడు ఆ వాటర్ కానీ మజ్జిగ వాటర్ ఆ గారెలు పీల్చుకుని చాలా జ్యూసీగా ఉంటాయి, గారెలు చాలా టేస్ట్గా ఉంటాయి. కాబట్టి మజ్జిగలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం అన్నీ కలుపుకొని ఆ మజ్జిగని పోపు వేసుకుని తాలింపు పెట్టుకుని ఆ గారెలు ఆ మజ్జిగలో గారెలు తీసుకొచ్చి వేయాలన్నమాట. ఇలా వేడివేడిగా గారెలు వేస్తే ఆ వేడిగా ఉన్న గారెలు ఆ వాటర్ని పీల్చుకొని చాలా జ్యూసీగా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా వేసిన వెంటనే తినకూడదు, మళ్ళా కొన్ని గంటలు, ఒక 3 గంటలు 4 గంటల వాటిని ఆ మజ్జిగలో నాననివ్వాలన్నమాట. అలా నానినప్పుడు ఆ గారెలో వాటర్ అంతా పీల్చుకుని ఆ మజ్జిగ చూసారా ఎంత చిక్కగా ఉన్నాయో. ఇలా ఆ గారెలు కూడా చూసారు కదా బాగా ఉబ్బి ఎలా ఉన్నాయో. గారె ఇలా నొక్కుతూ ఉన్నప్పుడు ఆ జ్యూస్ అందులోకి వెళ్ళి చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇలా గారెలు చేసుకొని ఇలా మీరు కూడా తినండి. ఓకే అండి, బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్.